మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
నమస్కారమ్మా.
అమ్మ ఆహ్, చాలామంది ఆహ్, ఏలినాటి శని వచ్చింది, నీ రాశిలోకి అర్ధష్టమ శని నడుస్తుంది, ఏలినాటి శని ప్రారంభమైంది, అలాగే జన్మ నక్షత్రంలోనే ఇట్లా శని ఉంది అనేసి అని చెప్తూ ఉంటారు కదమ్మా.
హ్మ్.
సో శని ఉంది అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు.
అవునమ్మా.
అమ్మో నా రాశిలో శని వచ్చింది, ఇంకా నాకేం కలిసి రాదేమో, ఏం చేసినా అడ్డంకులే వస్తాయేమో అని చెప్పేసి ఇట్లా భయపడిపోతూ ఉంటారు కదా.
అవును. అవును.
అసలు ఆహ్, శని పూజలు అంటే శని బాధలు మనకి తగ్గాలి అంటే ఎటువంటి పూజలు చేస్తే మంచిదంటారు?
ఇప్పుడు చాలా మందులకు అష్టమ శని, అర్ధాష్టమ శని, తర్వాత వచ్చి ఏందంటే అసలు జన్మ శని.
హ్మ్.
అంటే జన్మ రాశిలో ఉన్నాడని.
హ్మ్.
సో, ఇక్కడ ఏందంటే పాద శని వి అంటే జనరల్‌గా కుటుంబ శని అని ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ ఏమైతుందంటే ఏళ్ర శని అని చెప్పేసి మనం ఎందుకు చెప్తాం అంటే ఒక ఏలినా శని అనేది గోచార రీతిగా వచ్చేది.
అవును. ఏలినాటి శని అని చెప్పి. హ్మ్.
అలానే జాతకంలో వాళ్ళు బై బర్తే దశ రీతిగా వచ్చేది అది పెద్దది. అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు శని మహాదశ అని అంటారు.
అబ్బో!
ఆ! అది కూడా ఉంటుంది. అంటే కొంతమందికి ఏందంటే గోచార రీతిగా శని ఉంటుంది. దశారీతిగా శని దశ నడుస్తా ఉంటుంది.
హ్మ్.
ఆ రెండు ఉన్న వాళ్ళకి ఇంకా సమస్యలు ఎక్కువ భయపడుతూ ఉంటారు.
చాలా మంది మీరు చెప్పినట్లుగా ఏలినాటి శనికి బాగా భయపడతారు కదమ్మా!
అవును. హ్మ్. అవును. హ్మ్. అది వాళ్ళకేందంటే ఆహ్, ఏళ్ళ సంవత్సరాలు అంటే ఏడున్నర సంవత్సరాలు చాలా పెద్ద కష్టాలు ఇస్తూ ఉంటాడని భయం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రాశిలో వచ్చినప్పుడు వాళ్ళకి ప్రాణగండం ఉంటుందని.
హ్మ్.
తర్వాత వాళ్ళకి ఏది చేసినా మంచి చేసినా ఎప్పుడు నెగెటివ్‌గానే జరుగుతూ ఉంటాయి. చెడు అంటే వాళ్ళు అనవసరంగా బ్లేమ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మంచిదే చేసినా కూడా వాళ్ళ వాళ్ళ మీదనే తప్పు పట్టిస్తూ ఉంటారు. సో, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సరే. అయితే అష్టమ శని అంటే ప్రాణగండం ఉంటుంది. జన్మ శనికి కూడా ప్రాణగండం ఉంటుంది. కొన్ని జాతకాలకి ఏందంటే ఆ శని సెకండ్ హౌస్‌కి వెళ్ళినప్పుడు హస్బెండ్‌కి గండం ఉంటుంది. ఇప్పుడు మీనరాశిలో ఉన్నారు అనుకోండి. ఆహ్, ఇప్పుడు ఏళ్ళ శని జరుగుతుంది.
ఏలినాటి శని. ఆ!
సో, ఇప్పుడు వాళ్ళు సెకండ్ హౌస్‌కి వెళ్తున్నప్పుడు వాళ్ళ భర్తకు గండం ఉంటుంది. ఇదే కుంభరాశి వాళ్ళకి సెకండ్ హౌస్‌లో ఉన్నప్పుడు ఇట్లా అదే సేమ్ భార్యకు, భర్తకు గండం ఉంటుంది. ఎందుకంటే సెకండ్ హౌస్, సెకండ్ హౌస్‌లో శని వెళ్తున్నప్పుడు సెకండ్ హౌస్ వచ్చి భార్య గురించి, భర్త గురించి ఉండే స్థానం అది.
అంటే వెళ్ళిపోయే ముందంటారమ్మా? ఓకే. హ్మ్. ఓకే.
అందులో ఇప్పుడు కుంభరాశికి జరుగుతుంది అనుకోండి. ఇప్పుడు కుంభరాశికి సెకండ్ హౌస్‌లో ఉన్నాడు కదా శని.
హ్మ్.
సో, అప్పుడు కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఏమైతుందంటే ఒకరికి ఇప్పుడు ఒక భర్తది కుంభరాశి అనుకోండి. వాళ్ళకి భార్యకు ఆరోగ్య సమస్యలు, సడెన్‌గా ఏదైనా ప్రాబ్లమ్ జరగడం ఇట్లా ఉంటుంది.
హ్మ్.
సో, అదే వచ్చి ఏందంటే ఒకవేళ ఆహ్, వాళ్ళ భార్య జాతకంలో ఉంటేనే భర్తకు జరుగుతుంది. సో, ఇట్లా. అది కుటుంబ శని అంటారు. కుటుంబంలో ఉంటే కుటుంబం అంటే భార్య గురించి, భర్త గురించి వచ్చే స్థానం అది.
హ్మ్.
సరే. అష్టమ శని అనేటప్పుడు కోర్టు కేసులు, గొడవలు, తర్వాత సడెన్‌గా యాక్సిడెంట్ ఇవన్నీ జరుగుతాయి. నెక్స్టు ఆహ్, సెకండ్ హౌస్‌లో మా జనరల్‌గా ఇక్కడ శని ఉంటే వాళ్ళకి ధనం అంటే డబ్బుల విషయంలో సమస్యలు వస్తాయి. తర్వాత వాళ్ళ చక్రం ప్రకారం వ్యయం పన్నెండే స్థానంలో ఉంటుంది రాశికి పన్నెండులో అంటే వేస్ట్ ఖర్చులు, లాస్ గురించి చూపిస్తది. సో, ఇట్లా ఒక్కొక్క స్థానంలో ఏళ్ళ శని అప్పుడు, లేదా అష్టమ శని అప్పుడు, అర్ధాష్టమ శని అప్పుడు వాళ్ళకి దేనికి సంబంధించిన దోషం ఉందని క్లియర్‌గా చెప్పొచ్చు మనం.
హ్మ్.
అయితే శని మహాదశని జరుగుతూ ఉంటది కొంతమందులకు. వాళ్ళు పుట్టినప్పట్లోంచి దశ వన్ బై వన్ వచ్చినప్పుడు వాళ్ళకేందంటే ఇప్పుడు గురు నక్షత్రంలో పుట్టారు. అట్లా అన్నప్పుడు విశాఖ నక్షత్రం అంటే గురు నక్షత్రము. సో, తర్వాత వచ్చే దశ శని. అదే టైంలో ఏళ్ళ శని జరుగుతూనే ఉంటుంది. సో, అప్పుడు ఎక్కువ సమస్యలు ఉంటుంది. సరే ఇవన్నీ తొలగించుకోవడానికి ఎంతో పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమందులు శనికి వెళ్ళి డైరెక్ట్‌గా పూజలు చేయకూడదు.
ఓకే.
అది ఎందుకు అట్లానంటే శని గ్రహం వాళ్ళకి మాంది గ్రహం అయి ఉంటే డైరెక్ట్‌గా శనికి వెళ్ళి పూజలు చేయకూడదు. ఒకవేళ శని వక్రమై ఉంటని చేయకూడదు.
హ్మ్.
వక్రగతిలో ఆయన వాళ్ళ జాతకంలో ఒరిజినల్ జాతకంలో శని వక్రంలో అయి ఉంటాడు.
అంటే శని వక్రగతి అనేసని అంటారు గదా!
ఆహ్, వక్రగతిలో ఉంటే ఏమైతుందంటే డైరెక్ట్ వెళ్ళి ఆయనకు పూజ చేయకూడదు.
ఆ!
చేస్తే ఇంకా సమస్యలు ఎక్కువైపోతది.
ఓకే.
అందుకని అసలు మన వక్రమైన గ్రహాలు చూసిదా జాతక రీతిగా వాళ్ళకి వక్రమై ఉంటే ఆ గ్రహానికి పర్టిక్యులర్‌గా పూజ చేయకూడదు. అందరూ ఏం చేస్తారు? ఏళ్ళ శని జరుగుతుంది కదా! తైలాభిషేకం చేస్తాము. డైరెక్ట్ గుడికెళ్ళిపోయి నూనెతో అభిషేకం చేసి పూజలు చేసేస్తారు. అసలు అట్లా అందరికీ సెట్ అవ్వదు. అందుకే జాతకం ఫుల్‌గా అనలైజ్ చేయాలని చెప్తూ ఉంటాం.
ఓకే.
కొంతమందులు ఒకవేళ గ్రహానికి పూజ చేయకుండా డైరెక్ట్‌గా దేవుడికి చేసేది ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు స్వామి వారికి ఏందంటే ఆహ్, ఆయనకి ఇష్టమైన ఇప్పుడు శనికి ఇష్టమైన కలరు బ్లాక్. సో, అప్పుడు ఏమైతుందంటే ఆ బ్లాక్ కలర్‌లో డ్రెస్ ధరించి అంటే వాళ్ళు అట్లాంటి వస్త్రం ధరించి తర్వాత ఏం చేయాలంటే నలుపు రంగులో వ వస్త్రం వేసుకొని స్వామివారు అయ్యప్ప స్వామికి పూజ చేయవచ్చు.
హ్మ్.
అయ్యప్ప స్వామికి ఎనిమిది శనివారంలో ఉదయం ఆరు నుంచి ఏడు లోపల శని హోరానే ఉంటది. ప్రతి శనివారం.
హ్మ్.
అది కూడా వాళ్ళు వేసుకునే వస్త్రం అది నలుపులోనే ఉండాలి. తర్వాత ఒక పీట వేసి పీట మీద జస్ట్ ఒక స్వామివారు ఆంజ ఆయన అయ్యప్ప స్వామి ఫోటో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఏందంటే దీపం వెలిగించేసి స్వామివారిని మంచిగా మనస్ఫూర్తిగా మొక్కోవాలి. ఆ శని దోషంలోంచి నివర్తి కావాలని చెప్పేసి. ఇది వచ్చి అయ్యప్ప స్వామి భక్తులు ఎప్పుడైనా కానీ శని అంత తొందరగా వాళ్ళేం చెయ్యడు.
ఓకే.
సో, అందుకే అయ్యప్ప స్వామికి ఆహ్, ఆయనకు మాల వేసినప్పుడు కూడా చెప్తూ ఉంటాడు. అసలు నా భక్తుల్ని అసలు నువ్వేం జేయకు అట్లా అని చెప్పి కొంచెం ఏదైనా ఉంటే దోషం చిన్నగా ఏదో పట్టి వదిలేసేయి కానీ వాళ్ళకి ఎక్కువ పీడించకని చెప్పి ఆయన మాటిస్తాడు. సో, అందుకని ఏమైతుందంటే తప్పకుండా అయ్యప్ప స్వామిని మొక్కే వాళ్ళకి ఆహ్, శని ఒక దోషం పెద్దగా ఉండదు.
హ్మ్.
సో, కానీ ఇది పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ అష్టమ శనిలో ఉండేవాళ్ళు, అర్ధాష్టమ శనిలో ఉండేవాళ్ళు ఆహ్, ఇప్పుడు కూడా చూసారంటే సింహరాశికి అష్టమ శని.
హ్మ్.
మీనరాశికి జన్మ శని, కుంభరాశికి కుటుంబ శని.
జన్మశని.
సో, ఇక్కడ మేషరాశికి వ్యయ శని. సో, ఇట్లా ఒక్కొక్కరంగా ధను అంటే ధనురాశికి అర్ధాష్టమ శని. సో, వీళ్ళంతా కూడా స్వామివారిని ఇట్లా పూజించడమే మంచిది. డైరెక్ట్ గుడికెళ్ళి పూజ చేయకూడదు. ఒకవేళ వాళ్ళ జాతకంలో శని వక్రగతిలో లేదునంటను, లేకపోతే మాంది గ్రహం లేకపోతేనే వాళ్ళు చేస్తే మంచిది.
హ్మ్.
కానీ ఇట్లా మనకు ఒకవేళ వక్రం తెలియదు, మాంది గురించి తెలియదు అనేటప్పుడు ఇంట్లో స్వామివారిని ఇలా పూజించుకోవచ్చు.
ఓకే.
అయ్యప్ప స్వామిని పూజించి ఆయనకు ప్రసాదం పెట్టి, అసలు శాస్త అంటేనే అయ్యప్ప స్వామిదా.
హ్మ్.
సో, ఆయన్ని చాలా మంచిగా మొక్కుని పూజలు చేసుకొని చాలా నియమనిష్టలు వ్రతం ఉండాలి ఆయనకు.
హ్మ్.
ఆహ్, శనివారం ఈ శనివారం ఉంటున్నామంటే చాలా నియమనిష్టలు. అంటే బ్రహ్మచర్యం క పాటించాలా, నాన్ వెజ్ తినకూడదు. ఏదన్నా ఫ ప అంటే పార్టీలు, ఫంక్షన్‌లు అలాంటి దానికి వెళ్ళకూడదు. ఆ శనివారం పర్టిక్యులర్‌గా అయ్యప్ప స్వామి గురించి పూజించాలి. సో, ఇలా ఎనిమిది శనివారాలు చేసుకుంటే కూడా చాలా బాగా అయితది వాళ్ళకి. శని దోషంలోంచి బయటపడతారు.
ఓకే అమ్మ. శని దోషం నుంచి బయటపడాలంటే శనీశ్వరుడిని ఏ విధంగా పూజ చేస్తే మనం శని దోషం నుంచి బయటపడతాం అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.